నమస్తే, నేను Roja. Welcome to special debate. అప్పు చేసి పప్పుకూడు అనే చందంగా మారింది పాకిస్తాన్ పరిస్థితి. తాజాగా షరీఫ్ ప్రభుత్వానికి షాక్ ఇచ్చింది ఐఎంఎఫ్. రుణం ఇస్తూనే ఆంక్షల కత్తి పెట్టింది. ఆర్థికపరమైన షరతులను విధించింది. దీంతో దాయాది ఉక్కిరిబిక్కిరవుతోంది. భారత్ వ్యతిరేకించినా పాకిస్తాన్కు అప్పిచ్చింది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ తీరుపై విమర్శలు వ్యక్తమయ్యాయి. దీంతో దిద్దుబాటు చర్యలు చేపట్టింది ఐఎంఎఫ్. పాకిస్తాన్ అన్ని షరతులు నిబంధనలకు అంగీకరించిన తర్వాతే బోర్డు ఒక బిలియన్ డాలర్ల సాయాన్ని మంజూరు చేసినట్టు స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిదిన పాకిస్తాన్కు రుణం ఇచ్చేందుకు కార్యనిర్వాహక బోర్డు ఆమోదం తెలిపిందన్నారు ఐఎంఎఫ్ కమ్యూనికేషన్ విభాగం డైరెక్టర్ జూలీ కోజాక్. ఆ నిధులు ఏడు బిలియన్ డాలర్ల ఎక్స్టెండెడ్ ఫండ్ ఫెసిలిటీ ప్యాకేజీలో భాగమే. ఇప్పటి వరకు రెండు విడతలుగా రెండు పాయింట్ ఒక బిలియన్ డాలర్లను ఇచ్చింది ఐఎంఎఫ్. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున పాకిస్తాన్కు ఆమోదం లభించింది. ఈఎఫ్ఎఫ్ కింద ఇచ్చిన అన్ని చెల్లింపులు సెంట్రల్ బ్యాంక్ నిల్వలకు బదిలీ అవుతాయి. తాజాగా పదకొండు కొత్త కండిషన్స్ తో దడ పుట్టించింది ఐఎంఎఫ్. దీంతో పాకిస్తాన్లో విధించిన షరతుల సంఖ్య యాభైకు చేరింది. అలాగే భారత్తో ఉద్రిక్తతలు పెంచుకోవడం తగదని హితవు పలికింది. పదిహేడు పాయింట్ ఆరు ట్రిలియన్ల బడ్జెట్కు పార్లమెంట్ ఆమోదం తెలపాలని, విద్యుత్ బిల్లులపై సర్ఛార్జ్ పెంచాలని, మూడేళ్లు దాటిన పాత కార్ల దిగుమతిపై ఆంక్షలు ఎత్తివేయాలని, నాలుగు ప్రావిన్సుల్లో కొత్త వ్యవసాయ ఆదాయపు పన్ను చట్టాలను అమలు చేయాలని స్పష్టం చేసింది. జూన్ రెండు వేల ఇరవై ఐదులోగా ఐఎంఎఫ్ లక్ష్యాలకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ను పార్లమెంట్ ఆమోదించాలి. అలాగే గవర్నెన్స్ డయాగ్నోస్టిక్ అసెస్మెంట్ ఆధారంగా ప్రభుత్వ బలోపేతానికి చేపట్టే చర్యల ప్రణాళికను ప్రచురించాలి. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఆర్థిక రంగం పరిపాలన నియంత్రణ గురించి ప్లాన్ రూపొందించాలి. తక్షణమే కొత్త వ్యవసాయ ఆదాయపు పన్ను చట్టాలను అమలు చేయాలి. అందుకోసం పన్ను ప్రక్రియ, రిజిస్ట్రేషన్, ప్రచార కార్యక్రమంపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలి. ఎనర్జీ రంగంలో కొత్త సంస్కరణలు తీసుకురావాలని తెలిపింది ఐఎంఎఫ్. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను నాటికి గ్యాస్ ఛార్జీలను సవరించాలని, ఆర్డినెన్స్ ను శాశ్వత చట్టంగా మార్చాలని తెలిపింది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ప్రత్యేక పార్కులకిచ్చే రాయితీలను పూర్తిగా తొలగించాల్సిందిగా పాకిస్తాన్ సర్కారును కోరింది. రుణాల మంజూరుకు సంబంధించి పురోగతిని ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ బోర్డు అంచనా వేస్తుంది. ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తుంది. ఇచ్చిన రుణాలు ప్రోగ్రాం పరిధిలోనే జరుగుతున్నాయా లేదా అనే విషయాన్ని ట్రాక్ చేస్తుంది. లోపాలుంటే సరిదిద్దేందుకు విధానపరమైన మార్పులపై సమాలోచనలు చేస్తుంది. పాకిస్తాన్ విషయంలోనూ ఇదే జరుగుతోంది. బెయిలౌట్ ప్యాకేజ్ వచ్చినా షరీఫ్ ప్రభుత్వానికి తిప్పలు తప్పడం లేదు.
ఇప్పటికే దాయాది దివాళా తీసింది. విదేశీ రుణాలు, బెయిల్అవుట్ ప్యాకేజీలతోనే బతుకుబండి లాగిస్తోంది. ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్ను ఒంటరి చేసేందుకు భారత్ ప్రయత్నిస్తోంది. ఆ దేశానికి అప్పు పుట్టకుండా ఆర్థికంగా అన్ని వైపులా దిగ్బంధించేలా వ్యూహరచన చేస్తోంది. పాకిస్తాన్ను మళ్లీ గ్రే లిస్ట్ లో చేర్చాలని డిమాండ్ చేస్తోంది ఇండియా. కొత్తగా ఎలాంటి రుణాలు ఇవ్వకూడదని ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ తో పాటు ప్రపంచ బ్యాంకుపై ఒత్తిడి పెంచుతోంది. నిజానికి రెండు వేల పద్దెనిమిది జూన్లో పాక్ ను ఈ జాబితాలో చేర్చారు. అయితే అమెరికా ఒత్తిడితో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో తొలగించారు. పాకిస్తాన్ కు వచ్చే నెలలో ఇరవై బిలియన్ డాలర్ల రుణం మంజూరు చేసేందుకు వరల్డ్ బ్యాంక్ అంగీకరించినట్టుగా తెలుస్తోంది. ఆ రుణాన్ని నిలిపివేయాలంటూ భారత్ విజ్ఞప్తి చేస్తోంది. సో రైట్, మరి ఈ ఐఎంఎఫ్ విధించినటువంటి ఆంక్షలు, అలాగే పాకిస్తాన్ వీటన్నింటినీ ఏ రకంగా ఎదుర్కోబోతోంది, మరి భారత్ పాత్ర ఎంతవరకు ఉంది దీనిపైన, ఇవన్నీ మాట్లాడదాము. ప్రభుత్వంలో ఉన్నారు. Very good afternoon sir. Yes Pullarao గారు, పాక్ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలి అంటే ఈ ఐఎంఎఫ్ బెయిల్అవుట్ ప్యాకేజ్ అనేది ఎంతవరకు హెల్ప్ అవుతుందంటారు పాక్కి?
అసలు హెల్ప్ అవ్వదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే కండిషన్స్ విశేషమైన కండిషన్స్. వాళ్ళు పెట్రోల్ ధర పెంచాలి, ఎలక్ట్రిసిటీ ధర పెంచాలి, ఫ్రీగా ఇచ్చే తగ్గించేయాలి, పన్నులు పెంచాలి, ట్యాక్స్ కలెక్షన్ పెరగాలి, ఇవన్నీ కండిషన్స్ ఉన్నాయి. ఊరికి వాళ్ళు అడిగారు ఇచ్చేయటం కాదు. చాలా తీవ్రమైన నెగిటివిటీ పాకిస్తాన్ మీద వస్తుంది అప్పు తీసుకున్నందుకు. అది తప్పించుకోవటం కష్టం. అదే మనం భారతదేశం కూడా అప్పు తీసుకున్నాం ఓ ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఐఎంఎఫ్ నుంచి. అది కూడా అప్పుడు అలాంటి కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఏంటంటే ట్యాక్సెస్ పెంచమన్నారు, పెట్రోల్ ధరలు పెంచమన్నారు, ఎక్కువ గుడ్లు ఇతర దేశాల నుంచి రానిమ్మన్నారు. సో అవన్నీ కండిషన్స్ ఉన్నాయి. ఇది ఊరుకునే వాళ్ళు ఏదో చైనా చెప్పారు, అమెరికా చెప్పారు, ఇచ్చారు అని అందరూ అంటున్నారు. కాదు, ఆల్రెడీ పాకిస్తాన్కి ముప్పై నలభై బిలియన్ డాలర్స్ అప్పు ఐఎంఎఫ్కి వరల్డ్ బ్యాంక్కి ఉన్నది. ఇప్పుడు ఈ డబ్బు ఇవ్వకపోతే దివాలా అయిపోతే ఆ డబ్బంతా పోతుంది. ఇంటర్నేషనల్గా అన్ని దేశాల మీద ఒక మబ్బు వస్తుంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. ఐఎంఎఫ్ ఎందుకు పెట్టారు రోజా గారు? స్టేబిలైజ్ చేయటానికి. ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ప్రతి దేశంలో ఆ కరెన్సీని స్టేబిలైజ్ చేయటానికి. వాలటిలిటీ అంటే పైకి కిందకి పైకి కిందకి ఒక హరికేన్ లాగా, ఒక తుఫాన్ లాగా ఆ ప్రతి ఆర్థిక వ్యవస్థ వాళ్ళు తప్పులు చేస్తే మేము తప్పిస్తాం, కానీ మేము చెప్పిన ట్రీట్మెంట్ తీసుకోవాలి చేశారు. చాలా మంది పాకిస్తాన్కి ఇస్తే భారతదేశాన్ని భారతదేశానికి ఏం సంబంధమే లేదు ఈ విషయంలో. మనం ఆబ్జెక్ట్ చేసాం అంతవరకే. బ్యాన్ చేయాలి, ఆఫ్ చేయాలి అని అనటానికి ఎవరూ లేదు. అమెరికాకి పదిహేను ఇరవై శాతం ఓటింగ్ పవర్ ఉన్నది ఐఎంఎఫ్. ఎందుకంటే ఎక్కువ పెట్టుబడి అమెరికా పెట్టినప్పుడు ఇంకా పెడతా ఉన్నారు. సో వాళ్ళకి ఓటింగ్ పవర్ ఎక్కువ, మనకు ఓటింగ్ పవర్ చాలా తక్కువ. కానీ మనం అబ్జెక్షన్ చెప్పాం, అన్ని దేశాలకు చెప్పాం. తిరిగి ఐఎంఎఫ్ ఏమన్నారు? పాకిస్తాన్ కండిషనాలిటీస్ అంటారు. పెద్ద విషమైన మాట ఐఎంఎఫ్ కండిషనాలిటీ, జ్ఞాపకం పెట్టుకోండి. ఫ్రీగా ఏం లోన్ లేదు. సో ఇది పాకిస్తాన్కి లోన్ తీసుకోవటం ఒక రకంగా సేవ్ అవుతుంది, కానీ మళ్ళీ దేశంలో చాలా నొప్పి వస్తుంది. సో అది మనకి పెద్ద ఏదో పెద్ద ఫేవర్ అయిపోయిన పాకిస్తాన్కి అనుకోవటం కరెక్ట్ కాదు.
అంటే ఐఎంఎఫ్ విధించినటువంటి ఈ కండిషన్స్ ఏమైనా ఉన్నాయో వీటిలో ఈ యాభై కండిషన్స్ లో చూస్తే మెయిన్ కీ కండిషన్స్ ఏంటంటారు?
పెద్ద ఫేవర్ ఏమో ఏంటంటారంటే దేని మీద ఖర్చు పెడతాను కన్నావో దాని మీద ఖర్చు పెట్టాలి, మేము ఇచ్చిన కండిషన్స్ అన్ని ఖర్చు పెట్టాలి. నువ్వు ఈ డబ్బు గవర్నమెంట్ బడ్జెట్లో కలిపేయటానికి వీలు లేదు. కలిపేసి మళ్ళీ ఆడికి వీడికి తుపాకులు కొనుక్కోవటం ఏం సాగవు. వాళ్ళు వాచ్ చేస్తారు, ఐఎంఎఫ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, లేకపోతే అప్పు అప్ చేస్తారు, అప్పు డిమాండ్ చేస్తారు, ఎన్నో నొక్కేయచ్చు వాళ్ళు పాకిస్తాన్ ఐఎంఎఫ్. సాధారణంగా ఐఎంఎఫ్ కింద వస్తే ఒక కఠిన వడ్డీ ఇచ్చిన లాగా ఉంటారు. సెటిల్మెంట్స్కి వెళ్ళాలి, లేకపోతే చేతులు కాళ్ళు ఎరగొట్టేస్తారు, అంతే. ఇది మేము ఐఎంఎఫ్ అప్పు డిక్లైన్ ఒకటి తీసుకుంటారు. మనం డిక్లైన్ టైంలో మనం తీసుకున్నాం ముప్పై బిలియన్ డాలర్స్ వరల్డ్ బ్యాంక్ నుంచి ఐఎంఎఫ్. ఇంకా అలాగే ఉన్నారు, తక్కువ వడ్డీ కాబట్టి ఎందుకు తీర్చాలని మెల్లమెల్లగా తీరుస్తుంది.
అంటే ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు పాక్ ఆర్థిక వ్యవస్థపై?
ఆర్థిక వ్యవస్థని కొద్దిగా సేవ్ చేస్తారు. ఆర్థిక వ్యవస్థ అంటే అది ఐఎంఎఫ్ ఆబ్జెక్టివ్ కదా. ప్రతి నూట ముప్పై దేశాలు నూట యాభై దేశాలు ఎంతమంది మెంబర్లు ఉన్నారో కరెక్ట్గా నాకు జ్ఞాపకం లేదు. అది మొత్తం ఆర్థిక వ్యవస్థ ఒక దేశంలో కూలిపోతే మిగతా దేశాల మీద ఎఫెక్ట్ వస్తాయి. అది రానివ్వకుండా ఎకానమీని కాపాడి స్టెబిలిటీ కోసం ప్రతి దేశం బాగుండాలి. ఐఎంఎఫ్ డిమాండ్ ఆబ్జెక్టివ్ తప్పేంటి? మనం ఏమన్నామంటే పాకిస్తాన్ ఈ డబ్బు టెర్రర్కి వాడతారంటే వాళ్ళు వాడటానికి వీలు లేదని స్పష్టం చేశారు కదా, కండిషన్స్ చెప్పారు కదా, టైటన్ చేశారు కదా. ఇంకా వరల్డ్ బ్యాంక్ నుంచి ఏడు బిలియన్ డాలర్లు అప్పిస్తున్నారు. అది వెళ్ళి నువ్వు బడ్జెట్లో కల్పించుకుని తినటానికి కాదు, నువ్వు దేని మీద ఖర్చు పెడతావన్నావు దాని మీద ఖర్చు పెడతావు. తర్వాత ఐఎంఎఫ్ కొన్ని అప్పులు కూడా తీసుకున్నారు పాకిస్తాన్, తిరిగి కట్టాలి, అది కడతారు. ఏదో టెంపరీగా ఒక సాయం వచ్చింది కానీ ఇదేం ఫ్రీ కాదు. నీకు తెలుసు కదా, ఫ్రీ భోజనం ఎవరు పెడతారు? ఎవరు పెట్టరు కదా. There no free lunch, జ్ఞాపకం పెట్టుకోండి.
ఈ కొన్ని కండిషన్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ఎలక్ట్రిసిటీ బిల్స్ అదే సర్చార్జ్ పెంచడం కావచ్చు, లేకపోతే గ్యాస్ ఛార్జెస్ ని రివైజ్ చేయడం కావచ్చు, ఇలాంటివి అక్కడ ఉన్నటువంటి అంటే పాక్ సిటిజన్స్ వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ పైన ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందంటారు?
చాలా కష్టాలు, చాలా ధరలు పెరిగిపోతాయి, వాళ్ళ ఆదాయాలు పెరిగి వాళ్ళ ఆదాయాలు తగ్గిపోతాయి, వాళ్ళకి నెగిటివిటీ వస్తుంది, వాళ్ళ జీతాలు తగ్గించమంటున్నారు, గవర్నమెంట్ సర్వెంట్స్ని తీసేయమంటున్నారు, అన్ని బడ్జెట్లు తగ్గించాలంటున్నారు ఐఎంఎఫ్ కండిషన్స్. అక్కడ ఈ అప్పు ఊరికనే పాకిస్తాన్ అడిగింది, లంచాలు పెట్టింది, అప్పు వచ్చిందని అనుకోవద్దండి దయచేసి. అంటే మీరు అనుకోరు, చాలా మంది మన ఆంధ్ర తెలంగాణలో ఇంతే కదా, కమిషన్లు కిక్ బ్యాక్స్ బాగా అలవాటు మనకి. అలా కాదు, ఎంతో స్క్రూటనైజ్ చేస్తారు, చాలా స్క్రూటనైజింగ్, చాలా రూల్స్ ఉన్నాయి, చాలా కండిషన్స్ పెడతారు. కండిషన్స్ చేయాలి, వెంటనే చేయాలి, లేకపోతే డబ్బు విత్డ్రా చేస్తారు.
ఆ ఫుల్ పవర్స్ ఉంటాయి. మొత్తం వాళ్ళ డబ్బు ఎక్కడున్నదో అక్కడ సీజ్ చేసేస్తారు. అగ్రిమెంట్ సంతకాలు ఉంటాయి. ఇది కట్టకపోతే డబ్బు ఎలా తీసుకుంటాం, ఎలా రాసుకుంటాం, పెద్ద అగ్రిమెంట్స్ ఉంటాయి. సింపుల్గా డబ్బు ఇచ్చేసి వెళ్ళిపోయారు. లేదు, పాకిస్తాన్ ఎగ్గొట్టలేదు అప్పు. సింపుల్గా క్రూడ్గా చెప్పాలంటే ఇది తప్పకుండా తప్పకుండా తీసుకో, తప్పలేదు కాబట్టి తీసుకున్నారు. ఇదెవరు ఈ ఐదు బిలియన్ డాలర్స్ ఏ అరబ్ కంట్రీ ఎందుకు ఇవ్వలేదు వాళ్ళకి? ఇవ్వచ్చు కదా, అంత డబ్బులు ఉన్నాయి, అంత స్నేహం అంటున్నారు, ఇవ్వలేదు. అది ఐఎంఎఫ్ ద్వారా ఇప్పించారు, ఎందుకంటే తిరిగి డబ్బు చచ్చినట్టు కట్టాలని, వడ్డీ కట్టాలని. సో పాకిస్తాన్కి ఇది, పాకిస్తాన్ ఎకానమీ కూలిపోయి వాళ్ళ స్టాక్ మార్కెట్ కొలాప్స్ అవుతే ప్రపంచంలో చాలా దేశాల మీద ఇంపాక్ట్ వస్తుంది, భారతదేశం మీద కూడా ఇంపాక్ట్ వస్తుంది. సో అందరినీ సర్వైవ్ చేయించాలి అని I M F general object, general object అది చేస్తాం.
yeah ఈ ఐఎంఎఫ్ లోన్స్ పాకిస్తాన్కి ఇవ్వొద్దని చెప్పి భారత్ ఎందుకు అపోజ్ చేస్తున్నట్టు? ఇలా అపోజ్ చేయడం వల్ల ఈ బైలాటరల్ రిలేషన్స్ పైన ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందంటారా?
మనకి పాకిస్తాన్కి అసలు బయలాటరల్ మంచి సంబంధాలు లేవు కదా, అసలు సంబంధాలే లేవు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మనకు సంబంధాలు మంచిగా లేవు. కొన్ని రోజులు బాగానే ఉన్నాయి, తిరిగారు అక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి అక్కడికి. అరవైలో జవహర్లాల్ నెహ్రూ మంచి అభిప్రాయంతో అక్కడికి వెళ్ళి సంతకం పెట్టాడు, ఇండస్ నది నీరుస్తాను. కానీ వాళ్ళ దగ్గర నుంచి యుద్ధం ఆగిందా? అరవైలో సంతకం పెట్టి నీరిస్తే అరవై ఏడులో యుద్ధం స్టార్ట్ చేశారు పాకిస్తాన్.
యా
లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు, చాలా లైట్ మ్యాను, ఏం పనికిరాడు, కొట్టేసి అంటే ఆయన గట్టిగా చూపెట్టాడు, యుద్ధానికి వెళ్ళిపో, పూర్తిగా అన్ని రకాలుగా మేము అమ్మేస్తాం, దేశంలో ఉన్న బంగారం సాయ అన్ని కొంటాం, ఆగొద్దని చెప్పి. పంతొమ్మిది వందల అరవై రెండులో మనం చైనాతో ఒక చాలా అసహ్యపడేటట్టుగా ఓడిపోయాం. కానీ రెండు సంవత్సరాల్లో ఆ టైంలో ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో మళ్ళీ అన్ని సప్లైస్ తెచ్చేసుకుని రెడీ అయిపోయి పాకిస్తాన్తో యుద్ధం చేసింది. అందువల్ల మనకి పాకిస్తాన్ ఎందుకు ఇవ్వద్దాం ఉన్నామంటే మనతో పర్పెచ్యువల్ ఎనిమిటీ పెట్టుకున్నారు వాళ్ళ ఫారెన్ పాలసీ. ఒక భారతదేశమే వాళ్ళ ఫారెన్ పాలసీ. సో న్యాచురల్గా వాళ్ళు తప్పులు చేస్తున్నారు కాబట్టి మనం అపోజ్ చేసాం. మనం ఎందుకు అపోజ్ చేసాం? ఆగిపోతుంది వాళ్ళు లేదు, వాళ్ళు ఆఫ్ చేయరు, కానీ కండిషన్స్ పెడతారు, కండిషన్స్ ఇంకా గట్టి కండిషన్స్ పెడతారు, ఇంకా వాళ్ళని హెరాస్ చేశారు. చేసింది కదా ఐఎంఎఫ్, అడిగినాయి అన్నీ చేసింది కదా. మనం అడ్డం పడినందుకు ఈ సొమ్మంతా తీసుకెళ్లి బాంబులు కొంటారు, టెర్రరిజం మేపుతున్నారు, ఇది ఆ బడ్జెట్కి సలహా, ఇది సాయం, ఇది అంటే అన్ని ఆఫ్ చేశారు కదా ఐఎంఎఫ్. చాలా స్ట్రిక్ట్ కండిషన్స్ పెట్టారు. సో మనం అబ్జెక్ట్ చేసాం, అప్పు ఆఫ్ చేయలేకపోయాం, కానీ అది ఎలా వాడతారో గ్యారంటీగా ఆఫ్ చేసాం. కండిషన్స్ మీరు అన్నారు ఇందాక, కరెంట్ ధర, గ్యాస్ ధర అన్నీ పెంచుతారు కదా, ప్రజలు ఎవరిని తిట్టుకుంటారు? పాకిస్తాన్ ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు, పాకిస్తాన్ సైన్యాన్ని తిట్టుకుంటారు. ఎందుకంటే సైన్యం పరిపాలిస్తుంది పాకిస్తాన్.
ఎగ్జాక్ట్లీ. ఏ రూపంలో వచ్చినటువంటి డబ్బైనా కూడా అది వాళ్ళు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికే ఖర్చు చేస్తారు మేజర్గా.
మేజర్గా తర్వాత వచ్చి ఉగ్రవాదానికి మనం ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే ఉగ్రవాదం లో కాస్ట్ వార్ఫేర్, లో కాస్ట్. అది ఎలాగంటే ఒక ఐదు కోట్లు ఉగ్రవాదుల మీద ఖర్చు పెడితే సామాన్యమైన ఆర్మీ మీద ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాలి. సో పాకిస్తాన్ ఈ లో కాస్ట్, తక్కువ ధర యుద్ధం చేస్తుంది. టెర్రరిస్ట్ వాడి వాళ్ళు ఏదో నువ్వు ఆకాశానికి వెళ్ళిపోతావు, చచ్చిపోతే మీ కుటుంబం అందరూ అక్కడ ఉంటారు, మీకు తెలుసు కదా కండిషన్, ఆ ఆశలన్నీ ఎలా పెడతారో అవన్నీ పెట్టేసి వాళ్ళని అమాయకులు తీసుకొచ్చి పల్లెటూళ్ళ నుంచి వాళ్ళని మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి నువ్వు భలే అదృష్టవంతుడివి, నువ్వు పైకి వెళ్ళిపోతున్నావు, నీ కుటుంబానికి ఎంత డబ్బు ఇస్తాం, నువ్వు అలా మైకంలో పెట్టేసి వాళ్ళు పంపిస్తున్నారు చచ్చిపోవటానికి, చౌకగా చచ్చిపోతున్నారు.
యా
అది low cost warfare. Pakistan conventional warfare చేయలేదే, ఎందుకంటే డబ్బులు అయిపోతాయి. మన ఎవరో ఒక ఎస్టిమేట్ చేశారు, ఈ మూడు రోజుల్లో ఎంత ఖర్చు అయింది పాకిస్తాన్కి అంటే కొన్ని వేల కోట్లు ఖర్చు అయిపోయింది పాకిస్తాన్. ఎందుకంటే బాంబులు అయ్యి పంపించడం కాదు, ఆర్మీ అలర్ట్లో ఉండాలి, ఆర్మీ అంతా మూవ్ అవ్వాలి, ఆర్మీకి సప్లై చేయాలి. ఆ మూడు రోజులు కాదు ముప్పై రోజులు యుద్ధమవుతాయని సప్లైస్ కొనాలి, సప్లైస్ తవ్వాలి, తిరగాలి. అదే కాస్ట్ అయిపోయింది కదా మొన్న.
అవును.
వాళ్ళు ఎంత ఖర్చు, భారతదేశానికి కూడా అంత ఖర్చు అయింది, కానీ మన పెద్ద ఆర్థిక వ్యవస్థ కానీ అంత కనపడదు. ఒక లక్ష రూపాయలు ఉన్న మనిషి దగ్గర వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఎంత నొప్పో, పదివేలు ఉన్న వాడి దగ్గర వంద రూపాయలు ఖర్చు పెడితే వాడికి ఇంకా నొప్పి ఎక్కువ. అలా పాకిస్తాన్కి కొంత చాలా ఖర్చు అయిపోయింది, చాలా టెన్షన్ వచ్చింది. ఫ్రీగా ఎవరు ఇస్తారు? కొద్ది కొద్దిగా ఇస్తారు చైనా ఫ్రీగా, అంతా ఇవ్వదు కదా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ పాకిస్తాన్కు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎందుకు పట్టించుకోరంటే ఇరవై శాతం పాపులేషన్ సరిగ్గా చూసుకుంటారు. పాపులేషన్ సైన్యంలో ఉన్న వాళ్ళని, వాళ్ళ ఎలీట్ని, వాళ్ళ గవర్నమెంట్ సర్వెంట్స్ని, వాళ్ళ గొప్ప వాళ్ళని వాళ్ళు చూసుకుంటారు. మిగతా ఎనభై శాతం వాళ్ళు ఎవరి దారి వాళ్ళది. మీరు చస్తే చస్తారు వరదల్లో, ఇల్లు ఇల్లు ఏం లేవు. భారతదేశంలో రోజా గారు ఫ్రీ కదా, తిండంతా ఫ్రీ కదా, ఎనభై కోట్ల మందికి అంతా ఫ్రీయే కదా.
Yes,
తెలంగాణలో అంతా ఫ్రీ కదా, బస్ ఎక్కి రోజంతా తిరగొచ్చు కదా, ఇల్లు లేకపోతే రాత్రి అంతా తిరగొచ్చు కదా, అంతా ఫ్రీ. పాకిస్తాన్లో లేదే, ఎక్కడా లేదే.
కరెక్ట్.
ఇక్కడ తినేయచ్చు కదా, నలభై కిలోలు ఎంతో బియ్యం పడేస్తున్నారు, అమ్ముకుంటున్నారు, నూనె ఇస్తున్నారు, స్కూల్కి వెళ్తే డబ్బు ఇస్తున్నారు, యూనిఫామ్స్ ఇస్తున్నారు, స్కూల్లో తిండి ఇస్తున్నారు, స్కూల్లో పడుకోవటానికి బెడ్లు ఉన్నాయి, హాస్టల్స్ ఫ్రీ, ఎడ్యుకేషన్ ఫ్రీ. పాకిస్తాన్లో ఏం లేదే,
ఎస్.
పాకిస్తాన్లో ఏం లేదు, ఏది ఫ్రీ లేదు. సో లో కాస్ట్ వార్ఫేర్తో తయారు చేసి భారతదేశం మీద పంపిస్తున్నారు. దానికి నేను సబ్జెక్ట్ నుంచి కొద్దిగా స్ట్రే అవుతున్నా.
Yeah yeah
భారతదేశం కూడా ఆ లో కాస్ట్ వార్ఫేర్కి జవాబు కూడా చెప్పింది, కొత్త సిద్ధాంతాలు వచ్చింది కాబట్టి లో కాస్ట్ వార్ఫేర్ పాకిస్తాన్కి హై కాస్ట్ వార్ఫేర్ అవుతారు.
యా ఓకే. అయితే ఇప్పుడు ఈ పాక్ను మళ్ళీ మనం F A T F Financial Action Task Force grey list లో చేర్చాలని భారత్ చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఎంతవరకు మనం సక్సెస్ అవుతామంటారు?
అది చెప్పలేం, ఎందుకంటే చాలా మంది సంతకాలు పెట్టాలి, కొంతమంది ఒప్పుకోరు. ఆ కమిటీలో లాస్ట్ టైం పెట్టించాం, మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పుడైతే ప్రయత్నం చేస్తున్నాం అన్నారో వాళ్ళకి టెన్షన్ వచ్చేసింది కదా ఆల్రెడీ. దాని మీద ఫోకస్ అవ్వాలి కదా, దాని మీద ఫోకస్ అవ్వాలి కదా, అందరి దగ్గరికి వెళ్ళాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కలెక్టర్ ఉన్నారు తెలంగాణలో. నేను వెళ్ళి ఆ కలెక్టర్ మీద పిటిషన్ పెట్టాను, వీడు ఇలా తప్పులు పని చేశాడు. ఆయనే అబద్ధమైన ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని మీద టెన్షన్ వచ్చింది కదా. కొద్దిగా నిజం ఉంటే ఇంకా వరి అవుతుంది కదా, పూర్తిగా నిజం ఉంటే నిద్రపోదు కదా. సో ఆ టెన్షన్ పాకిస్తాన్కి మనం తీసుకొచ్చాం. పూర్వం ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే టెర్రరిస్ట్కి డబ్బు ఇచ్చి దొంగతనంగా పంపిస్తున్నావు దేశాల మధ్యన అన్న వాళ్ళని ఆ బ్యాంకింగ్ సిస్టమ్ నుంచి దాని నుంచి తీసేసి బ్యాన్ చేసేది ఉంటే చేశారు. మళ్ళీ రెండు సంవత్సరాలు బట్టి మేమంతా దిద్దుకున్నామని మంచి వాళ్ళు అయిపోయామని చెప్తే మళ్ళీ రానిచ్చారు. సో మళ్ళీ ఇప్పుడు భారతదేశం వీళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారని చెప్పగానే మళ్ళీ డిఫెండ్ చేసుకోవాలి. ఆ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ లో పెడతారా లేదా అది ఇంకా మనం ప్రిడిక్ట్ చేయలేం. అది ఏ మలుపు తిరుగుతుంది, ఎవరు అడ్డం పడతారు, ఏమంటారు పాకిస్తాన్ చూడాలి. కానీ యాక్షన్ టెన్షన్ భారతదేశం స్టాప్ చేస్తాం.
ఎస్, అయితే ఐఎంఎఫ్ ఇంపోజ్ చేసినటువంటి కొత్త అగ్రికల్చరల్ ఇన్కమ్ ట్యాక్స్ లా ఏదైతే ఉందో అది పాక్ అగ్రికల్చరల్ సెక్టార్ పై ఎంత ప్రభావం ఉంటుందంటారు?
చాలా ఉంటారు పాకిస్తాన్. ఇప్పుడు ఈ టెన్షన్ ఎలాగొచ్చినాయి అంటే ఈ ఉగ్రవాద యుద్ధాలు అయ్యా మొదలు పెట్టకుండా ఏప్రిల్ ఇరవై రెండుని అలా ఉగ్రవాది యాక్షన్ స్టార్ట్ చేయకుండా ఉంటే అప్పులని శుభ్రంగా నీట్గా వెళ్ళిపోదును, ఇవన్నీ ఇండస్ నది నీరు వెళ్తా ఉన్నాను, వాళ్ళు తాగుతూ ఉందరు, వ్యవసాయం చేసుకుంటా ఉందరు, మన నెత్తి మీద మళ్ళీ బాంబులు వేస్తూ ఉందరు. అదంతా ఆగిపోయింది కదా. వ్యవసాయానికి ఇన్కమ్ ట్యాక్స్ పెట్టారు, వ్యవసాయానికి నీరు కొంచెం భారతదేశం బెదిరిస్తుంది, చాలా అన్సర్టనిటీ వచ్చింది భారతదేశం పాకిస్తాన్ ఇప్పుడు భారతదేశంతో గొడవ పెట్టుకున్నందుకు. ఎందుకంటే చాలా మంది అన్నమాట విసుకొచ్చింది భారతదేశం, ఎన్ని సంవత్సరాలు ఎంతో పదాలే మన పొజిషన్ ఏంటని. సో అన్ని విధాలుగా మనం వ్యవసాయం వాళ్ళని తప్పకుండా దెబ్బతింటుంది. ఇన్కమ్ ట్యాక్స్ అంటే వాళ్ళు కడతారా లేదా ఐఎంఎఫ్ చూస్తారు. నువ్వు ఇంత వ్యవసాయం పండిస్తున్నావు అన్నావు, నువ్వు ఇంత ట్యాక్స్ కట్టలేదే అంటారు. ఐఎంఎఫ్ ఏమంటుందంటే నువ్వు నీకు అప్పిస్తాను, అప్పు ఇచ్చినప్పుడు నువ్వు ట్యాక్సెస్ పెంచాలి, ఖర్చు తగ్గించాలి, ఖర్చు ట్యాక్సులు రెండు సమానంగా ఉండాలి వీలైనంత వరకు అని క్యాలెండర్ పెడతారు. అది పాకిస్తాన్ ఆ క్యాలెండర్ ప్రకారంగా చేయాలి. ఒకవేళ చేయకపోతే ఆ వరల్డ్ బ్యాంక్ అప్పులు గిప్పులు అన్నీ ఆగిపోతాయి. ఇంకా ఎన్నో విధానాలు ఉన్నాయి ఎన్ఫోర్స్ చేయడానికి, ఐఎంఎఫ్ ఎన్ఫోర్స్ చేయొచ్చు వాళ్ళ రూల్స్ అవన్నీ ఉన్నాయి. కాబట్టి పాకిస్తాన్కి ఇది ఇది పెద్ద ఏదో అప్పు వచ్చింది అప్పు వచ్చింది అని చాలా ఆనందపడుతున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉన్నది. అప్పు వచ్చిన వాళ్ళు ఆనందపడాలా, అప్పు వచ్చినప్పుడు భయం పడాలా, నా దగ్గర డబ్బు లేదు కాబట్టి అప్పు తీసుకున్నాను, లేకపోతే తీర్చాలి తీర్చాలి.
ఎలా తీర్చాలి, ఎలా తీర్చాలి?
ఇది ఫ్రీగా భారతదేశం కాదు, రైట్ ఆఫ్, రైతు లోన్ రైట్ ఆఫ్ చేయండి, అది రైట్ ఆఫ్ చేయండి, ఇది రైట్ ఆఫ్. భారతదేశంలో మన ఎక్స్ట్రీమ్ వెల్ఫేర్ కల్చర్ Extreme అయిపోయాం, ప్రపంచంలో ఎవరు లేరు అలా.
Yeah. Hmm.
మీకు ఒక మా పాకిస్తాన్ భారతదేశానికి తేడా చూపెడుతున్నా, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి చూడండి ఎలా ఉంటాయో, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ చూడండి, పెద్ద సిటీస్లో ఎయిమ్స్కి వెళ్ళండి, ఎంత సర్వీస్ చేస్తున్నారు రోజుకి ఫ్రీ సర్వీస్, ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు పేషెంట్స్కి, పేదవాళ్ళకి హై క్లాస్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అంతా ఫ్రీ కదా.
Hmm.
మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే హార్ట్ ఆపరేషన్స్ కూడా ఫ్రీ కదా, డెంటల్ ఫ్రీ కదా. వెంటనే ఒక రోజులో రెండు రోజుల్లో మీకు అల్ట్రాసౌండ్స్ చేస్తున్నారు. ఇంగ్లాండ్లో సంవత్సరం పడుతుంది government hospital, government doctors one year. So భారతదేశంతో మీరు ఎవరో కంపేర్ చేస్తే నేను ఒప్పుకోను, మీరు కంపేర్ చేయట్లేదు.
Hmm.
పాకిస్తాన్ ఒక స్పెషల్ జంతువు. ఆ స్పెషల్ జంతువు ఎలా బ్రతుకుతుందంటే చైనా గురించి బ్రతుకుతుంది, చైనా మేపుతుందా, చైనా అన్నీ చేస్తుంది భారతదేశంతో పోరాటమని. ఓ పక్కన మనతో చైనా మంచి సంబంధం ఉన్నది, చక్కటి వ్యాపారం చేస్తుంది, స్నేహంగా ఉందాం అంటుంది, వాళ్ళని రెచ్చగొడుతుంది. సో ఏదో రోజు ఇది సెటిల్మెంట్ అవుతుంది, ఇది అకౌంట్స్ జరుగుతాయి చైనాతో. అప్పుడే వచ్చిందా ఎప్పుడు వస్తా చెప్పలేదు కానీ తప్పకుండా అవుతారు. సో పాకిస్తాన్కి మనం ఎలా చూడాలంటే, ఎస్ నువ్వు ఐఎంఎఫ్ లోన్ ఇచ్చావు, ఈ దొంగలకి ఇచ్చావు, ఈ టెర్రరిస్ట్కి ఇచ్చావు, ఈ లూటర్లకు ఇచ్చావు అని చెప్పాలి.
Hmm.
ప్రపంచం అంతా అలర్ట్ చేయాలి. ప్రపంచం అందరికీ పాకిస్తాన్ ఈక్వల్ ఉగ్రవాదులు అని ఆల్రెడీ ఆ మార్క్ ఉన్నారు. సో అది మనం ఇంకా స్ట్రెస్ చేయాలి. చేస్తున్నారు మన ప్రభుత్వాలు, ఎంపీ టీములు పంపించారు చాలా దేశాలకు, యాభై దేశాలకు వెళ్తున్నారు, చిన్న విషయం కాదు.
Hmm.
సో మన ఎఫర్ట్ మనం చేయాలి. అది ఏదో మనం ఫెయిల్ అవ్వామనుకోవటం కరెక్ట్ కాదు, మన చేతిలో లేదు. ఐఎంఎఫ్ మనం ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయదు, వింటాది. మేము కండిషన్స్ పెట్టాం కదా, అందరికి ఇచ్చిన కండిషన్స్ పెట్టాం కదా, అది కప్పేలాగా ఆఫ్ చేస్తామన్నారు.
Hmm. గారు, అయితే మీరు ఇందాక అక్కడ పాక్ టెర్రరిజంకి సంబంధించి లో కాస్ట్ వార్ఫేర్ అని చెప్పారు కదా, దాన్ని ఎక్స్టెన్షన్గా నేను ఒక చిన్న డౌట్ ఏంటంటే పాక్ ఆర్థిక సంక్షోభానికి అక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడమే ఒక కారణమని భారత్ అంటోంది కదా, మరి ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ని ఎలా చూడాలంటారు?
అంటే ఏమంటారు, అక్కడ ఉగ్రవాదులు పెంచడం గురించే అక్కడ ఎకానమీ సప్రెస్ అయిపోయింది అంతే కదా.
ఎస్ ఎస్
అయితే వాళ్ళకి ఎక్కువ ఎంఫసిస్ ఇప్పుడు డెవలప్మెంట్ మీద లేదు పాకిస్తాన్. ఈ వార్ఫేర్, ఈ లో ఇంటెన్సిటీ వార్ఫేర్, ఇరవై నాలుగు గంటలు ఇదే చైనాతో సంబంధం ఉన్నది, భారతదేశం మీద యుద్ధం చేస్తాం, అమెరికాకి వెళ్తాం, భారతదేశం మీద యుద్ధం చేస్తాం, రష్యాకి వెళ్తాం, ఆ పని మీద ఉన్నారు. ఆ ఉగ్రవాదులు కూడా ఏంటంటే వాళ్ళు రిటర్న్గా వాళ్ళు ఏదో సేవ చేస్తున్నట్టుగా వాళ్ళ నుంచి ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి, ఎన్నో డిమాండ్స్ ఉన్నాయి. ఈవేళ పాకిస్తాన్ ఏప్రిల్ ఇరవై రెండు పహల్గాంలో వెళ్ళి ఆ గొడవ చేయకపోతే ఈ పరిస్థితి లేదు కదా. కానీ ఒకటి కూడా మీరు రోజా గారు ఆలోచించాలి, మన దేశం నుంచి కూడా కొంతమంది పాకిస్తాన్ యాక్షన్ తీసుకోమన్నారని నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి నువ్వు ఏదో కాశ్మీర్లో అరాచకం ఉన్నట్టుగా చెయ్యి అని కూడా సిగ్నల్ ఇచ్చినట్టు కొంతమంది పేర్లు చెప్పను, అది కూడా ఉండాలి, అది కూడా ఉండాలి. ఇస్తే అప్పుడు నరేంద్ర మోడీ ఇమేజ్ పోతుంది, ఆయన పోతే అంత సినూర్లు పోతుంది, మీకు బాగుంటుంది మాకు బాగుంటుంది. కొంతమంది ఏమైనా పురమాయించారా? ఆలోచించాలి, చాలా డీప్గా ఆలోచించాలి. ఇది లిమిటెడ్గా టెర్రరిస్ట్ యాక్షన్ చేస్తే చెడ్డ పేరు వచ్చేస్తుంది, సరిపడుతుంది. కానీ ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇలా యాక్షన్ తీసుకుంటారని వాళ్ళు అనుకోలేదు అనుకోలేదు.
కరెక్ట్.
రిటాలియేషన్ ఉంటుంది, రెండు ప్లేన్లు పంపిస్తారు, ఎక్కడో సర్జికల్ స్ట్రైక్ ఎక్కడ ఎక్కడ బాంబులు వేస్తారు అనుకున్నారు. కానీ డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీ ఇన్స్టాలేషన్స్ ఎయిర్పోర్ట్స్ చేస్తారని అనుకోలేదు. అందువల్ల మనకి లో కాస్ట్ వార్ఫేర్ నుంచే కంతా ఇదంతా వచ్చింది. ఆ లో కాస్ట్ వార్ఫేర్ లేకుండా నిశ్శబ్దంగా కూర్చుంటే ఇది రాదు కదా. సో పాకిస్తాన్ లో కాస్ట్ వార్ఫేర్ని వాడి అదేదో పెద్ద తెలివితేటలాగా ఇక్కడ మనుషులు చంపేకుంది. కానీ తర్వాత వాళ్ళ సొసైటీ కూడా పాడైపోతుంది కదా. అసలు కాస్ట్ వైలెన్స్ అనేది నార్మల్ అయిపోతుంది కదా, చంపేయటం, బాంబులు వేయటం. అక్కడ కూడా వైలెన్స్ ఎక్కువైపోయింది కదా. అక్కడ తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్, తాలిబాన్ పాకిస్తాన్ కూడా విశేషంగా వైలెన్స్ చేస్తున్నారు కదా. టెర్రరిజం ఎక్కడ, అది హిల్లరీ క్లింటన్ మన దేశ మిత్ర మిత్ర కాదు, అది మన దేశానికి ఒక విరోధి. ఆమె ఆమె భర్త ఒబామా ఏదో మన నవ్విన మాటలు అంటారంటే నేను నాకు చాలా ఇష్టం భారతదేశం, ఆ తందూరి రోటీ ఇష్టం అలా అనగానే మన వాళ్ళు ఉబ్బిపోతూ ఉంటారు. అదేదో మా ఆ చిన్న రిమార్క్స్. కానీ ఆమె ఏమన్నదంటే భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలంటే పాకిస్తాన్ చైనాయే ఏడిపించాలన్న హిల్లరీ క్లింటన్. సో ఇలాంటి వాళ్ళంతా పాకిస్తాన్ సపోర్ట్ చేశారు. అక్కడ టెర్రరిజం టెర్రరిజం అనరు, మిలిటెన్సీ అంటారు.
Militants, yeah,
militancy అంటే ఏదో మిలిటెన్సీగా ఫైట్ చేస్తున్నారు, స్వతంత్రానికి ఫైట్ చేస్తున్నారు. సో ఇవన్నీ చక్రాల్లో చక్రాలు ఉన్నాయి. ఎవరు ఏం ఎక్కడి నుంచి వస్తున్నారో మనకు తెలియదు. దేశాల మధ్యన స్నేహాలు ఉండవు. దేశ మనుషుల మధ్యనే స్నేహాలు లేనప్పుడు దేశాల మధ్యన ఎలా ఉంటాయి?
దేశాల మధ్య ఎక్కడ. కరెక్ట్.
అందువల్ల భారతదేశం డెబ్బై ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడింది. అదృష్టం. నేను ఎక్కువ మన వాళ్ళు మంచి వాళ్ళు, నాయకులు అందరూ మంచివాళ్ళే, అందరు చేస్తున్నారు, ఎంత బాగా జరుగుతుంది. కానీ కొంచెం అదృష్టం కూడా దేశానికి ఉండాలి. మన పక్కన ధర్మం ఉన్నది, ధర్మానికి వాల్యూ ఇస్తాం. లేకపోతే రోజా గారు యాభై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మార్చ్ ఏం జరిగిందో మీకు తెలుసు. దలైలామా ఉత్తరం రాసే నెహ్రూకి అర్జెంట్ టెలిగ్రాఫిక్ మెసేజ్ పంపాడు, నన్ను ఇక్కడ నా ప్యాలెస్ లో లాసాలో టిబెట్ లో వీళ్ళు పట్టేస్తారు, జైల్లో పంపిస్తారు, చంపేస్తారు చంపేస్తారు, మీ దేశానికి వస్తానంటే చైనా కోపం వస్తాదని తెలిసి నెహ్రూ మన ప్రధానమంత్రి ఒక గంటలో ఎస్ welcome arrangements చేశాడు. బోర్డర్కి మనుషులు పంపించేశాడు, ఈ రూట్ మీద రమ్మన్నాడు, అన్ని అరేంజ్ చేశాడు. దలైలామా భారతదేశానికి వచ్చేసాడు కదా యాభై తొమ్మిదిలో మార్చిలో.
సో నేను ఎందుకు పాయింట్ అవుట్ చేస్తానంటే, భారతదేశం కొన్ని ధర్మమైన పనులు చేసింది కాబట్టి, ధైర్యంగా చేసింది కాబట్టి ఈవేళ మనం నిలబడగలిగాం. ఇందాక మీకు చెప్పింది ఏంటి, కాశ్మీర్లో గొడవలు చేయమన్నారు.
యా
ఎవరు చేయమన్నారు అది మనం ఆలోచించుకోవాలి.
correct.
ఎవరు లాభిస్తారు మన దేశం పాలిటిక్స్లో? దేశం ఎవరైనా ప్రధానమంత్రి అవనే నాకు అనవసరం. ఎవరుంటే ప్రధానమంత్రి దేశం మనం సపోర్ట్ చేయాలి, మంచి పని చేస్తే. మంచి పని చేయకపోతే ఎలక్షన్లో ఓడగొట్టేయాలి, లేకపోతే మనకి దేశం డెమోక్రసీ ఉండదు. తప్పకుండా మన దేశంలో కొంత శక్తులు కూడా మెసేజ్ ఇచ్చారని చాలా మందికి అనిపిస్తారు. అది నిజమే అనుకో.
ఇది ఇది చాలా నిజంగా కొత్త కోణం సార్ మీరు చెప్పేది. దీనిపైన we need to think again.
మీరు you have to think again. అంటే మీ దగ్గర జేబులో ప్రూఫ్ ఉన్నదంటే లేదు, నా దగ్గర జేబులో ప్రూఫ్ లేదు, ఎందుకంటే నా దగ్గర ఏజెన్సీస్ లేవు. కానీ మాట తీరు, ఎవరిని కలుస్తా వచ్చారు, ఎవరు ఎక్కడికి వెళ్ళారు అవన్నీ కొద్దిగా మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇంకో పాయింట్ కూడా, ఒక స్పై ఎక్స్ప్లోజన్ కదా భారతదేశంలో.
ట్రూ.
ఒక వెయిటరు రిక్రూట్ చేయటం ఒక హోటల్లో కంటే సులభంగా స్పైస్ రిక్రూట్ చేస్తారు పాకిస్తాన్ హై కమిషన్. వీసాకి వెళ్తే నీకు వీసా ఇస్తాం, మాకు స్పై చేయన్నారు. Dozens of dozens of people బతుకున్నారు. అవి ఎంత మన ముందలు చేశారు ఢిల్లీలో. మన వెనకాల గల్ఫ్లో ఏం చేస్తున్నారు, అది ఎవరు పట్టించుకుంటారు, ఎంతమందిని రిక్రూట్ చేస్తున్నారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెస్తున్నారు, స్లీపర్స్ పడుకుని దాక్కుని వెనక లక్షల మంది ఉన్నారా, వేల మంది ఉన్నారా, వందల మంది ఉన్నారా మనకు తెలియదు. ఇవన్నీ భారతదేశం తట్టుకుంటుందంటే మనకి తప్పకుండా ఒక స్పిరిచువల్ ప్రొటెక్షన్ ఉన్నది, ప్రకృతి ప్రొటెక్షన్ ఉన్నదంట. ఈ దేవుడు ఆ దేవుడు ప్రకృతి ప్రొటెక్షన్ ఉన్నది భారతదేశం. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ ఆఫ్ చేసుకోలేదు. పవర్ఫుల్ ఫోర్సెస్ ఒకనప్పుడు అమెరికా, చైనా, పాకిస్తాన్ కలిసి భారతదేశాన్ని బుద్ధి చెప్పాలి, తగ్గించాలి. ముగ్గురు కలిసిన భగవంతుడా ప్రకృతి అటు వచ్చింది. సో అందువల్ల చెప్పండి,
సో ఇప్పుడు మనం పాక్ను పాక్ను ఒంటరి చేయడానికి మనం చేస్తున్నటువంటి ఆర్థిక రాజకీయ వ్యూహాలు ఏవైతే ఉన్నాయో ఇవి లాంగ్ టర్మ్లో ఎంతవరకు మనం సక్సెస్గా ఇది చేయొచ్చు అంటారు?
ఇప్పుడు ఎనభై సంవత్సరాలు అయింది కదా, ఇంకో వంద సంవత్సరాలు పనిచేయాలి. ఇంకో వంద సంవత్సరాలు, ఐదు తరాలు పనిచేస్తే పాకిస్తాన్, చైనా ఎక్కడ పోతాయో పోతాయి. మనం పనిచేయాలి వంద సంవత్సరాలు, ఐదు తరాలు. అది నేర్పుతున్నారా గవర్నమెంట్? నేర్పాలి. ఇది ఐదు తరాల పని. చాలా మంది అనుకుంటున్నారు రాజ్యాంగం ఇస్తుంది ఇది అది. రాజ్యాంగం అంటే అది ఒక సెంటిమెంట్. మన దేశం అటాక్లోకి వస్తే అందరూ మర్చిపోతారు, అన్నీ మర్చిపోతారు. అందువల్ల దేశం ప్రొటెక్షన్ చేయాలి. అది మాత్రం ఆ ఫీలింగ్ ఆఫ్ పేట్రియాటిజం బాగా లోపల ఉన్నారు కాబట్టి భారతదేశంలో అందరూ ఒక రకంగా వ్యూ ఉంటారు కాబట్టి మనకి మతాలు కూడా మర్చిపోయారు, అందరూ ఒక రకంగా వ్యూకి వచ్చారు ఈసారి.
ఎస్
అది మన గొప్పతనం, మన ప్రజల గొప్పతనం. అది మెయింటైన్ చేసుకోవాలి చాలా కేర్ఫుల్గా.
ఏ
మెయింటైన్ చేసుకోవాలి.
Right.
ఎంతమంది స్పైస్ ఉండదా ఏ ఉండదా, యూనిటీ కోసం మనం ట్రై చేయాలి, యూనిటీ కోసం ఎదురు చూడాలి, పని చేయాలి. ఏ సెక్షను అనుమానించకూడదు, అనుమానం లేకుండా కాన్ఫిడెన్స్ తీసుకోవాలి. ఆర్మీ ఎందుకు పనిచేస్తుంది భారతదేశం ఆర్మీ పాకిస్తాన్ మీద? నేను చాలా మంది అడిగారు, పాకిస్తాన్కి వంద జట్లు ఇచ్చేసింది చైనా, నేను ఏమైపోతుందంటే ఏమి అవదన్నా. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ ప్రొఫెషనల్ ఆర్మీ కాదు, రాజకీయం ఆర్మీ, జనరల్ రాజకీయ నాయకుడు, ఆయన కింద ఉన్న ఏడుగురు రాజకీయ నాయకులు.
కాదు. Yeah, yes,
ఎవరైనా పోస్టింగ్ ఇస్తే సెలక్షన్ చేస్తే రాజకీయం గురించి చేస్తారు.
right sir,
భారతదేశం professional army.
perfectly sir.
So మనకి ఎప్పుడు పై చేయి ఉంటుంది.
Yes, thank you sir, thank you so much for your analysis. ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj.